కొండ దేవయ్య పటేల్ అంటేనే రాష్ట్రంలో కాదు, మన 2-3 రాష్ట్రాలకు మున్నూరు కాపుగా గుర్తింపు పొందినాడు. గతంలో ఏ పార్టీ టీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, టీడీపీ వచ్చినా కూడా అప్పటి నుండి పనిచేసుకుంటూ వస్తూ కేవలం ఒక మున్నూరు కాపు కులానికే పనిచేశారు. అప్పటి నుండి ఇంతవరకు ఏ నామినేటెడ్ పోస్ట్ కానీ ఎలాంటి ఈ పోస్టులు కానీ ఆశించకుండా మున్నూరు కాపుకు సేవ చేశామని ప్రజల్లో ఒక పేరుగాంచిన కొండ దేవన్న పటేల్ ఈరోజు మన లోకల్ న్యూస్ ఛానల్కి వచ్చారు. వారికి నమస్కారం.
నమస్తే అండి. Local News Nizamabad జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
కొండ దేవయ్య పటేల్ గారు, ఇప్పుడు మీరు ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం మొన్ననే రీసెంట్లీ ఒక ఛానల్లో చూశాను, ఇప్పుడు కొత్త విధంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఓట్లు వేసి రాష్ట్ర సంఘాల నాయకులను ఎన్నుకోవాలని చెప్పి మీరే ఒక ఇంటర్వ్యూలో చూశాను. మరి ఆ రాష్ట్ర ఎన్నికలను ఏ విధంగా జరపబోతున్నారు?
ముఖ్యంగా 2 దశాబ్దాల పోరాటం, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను, ఒక కార్మికుడిగా, ఒక బిల్డర్గా ఎదిగినాను. తర్వాత కూడా కులములో ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉన్న మున్నూరు కాపులందరికీ ఒక ఆదర్శంగా కులాన్ని అభివృద్ధి చేయాలి, రాజకీయంగా ముందుకెళ్ళాలి, అన్నిట్లో కూడా మున్నూరు కాపు కులంలో ఉన్న యువకులు, యువతులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలైనా మంచి ఉన్నత స్థానంలో ఉండాలి మా పిల్లల్లాగా అనే దానిలో నేను కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎప్పుడు కానీ ఈ గత 2 దశాబ్దాల్లో కూడా నేను అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మరి మొన్న కూడా ఒకే కులం ఒకే సంఘం మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ పెద్దలు బీసీ శాఖ మంత్రి వారి నుండి గంగుల కమలాకర్ గారు, మా రవిచంద్ర గారు, ఇంకా బాదిరెడ్డి గోవర్ధన్ గారు, ఇంకా వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, దానం నాగేందర్ గారు, జోగు రామన్న గారు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఏంటంటే మున్నూరు కాపు సంఘం అనేది బలంగా ఉండాలి, దాంతోనైతేనే మనం ముందుకెళ్తాము మరి అనే దానిలో పోయిన 3 సంవత్సరాల క్రితం నాకు యునానిమస్గా అవకాశం వారు ఇవ్వడం జరిగింది. అప్పుడు మరి దాని తర్వాత మొన్ననే మే 5 తారీఖు నా అధ్యక్ష పదవి కాలము పూర్తయిన సందర్భంగా మళ్ళీ కూడా అందరూ కూడా దేవన్న గారు మీరు ఉండాలి అని అంటే నేను ఉండాలి అని అన్నట్టయితే ఈరోజు ఈ 3 సంవత్సరాల పదవి కాలంలో మున్నూరు కాపులను అభివృద్ధి చెందాలి. ఆ రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వము, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 12 సంవత్సరాల కాలంలో 25 లక్షల కోట్ల బడ్జెట్ లో కూడా ఒక్క రూపాయి తీసుకొని పథకాల్లో తీసుకొని కులం ఏదైనా ఉందంటే ఓన్లీ మున్నూరు కాపు కులం. ఎందుకు ఇది జరుగుతుంది అనేది ఆలోచన చేసినాం అందరు కూడా. నాతో ఉన్న మేధావులు, నాకు నా మిత్రులు, మా జిల్లా అధ్యక్షులు అందరు కూడా ఏమన్నా కూడా అందరూ కూడా ఏమన్నారంటే, దేవన్న ఈసారి యునానిమస్ వద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ లో పోటీ చేయాలి. మనము ఈ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాల్లో ఆ మండలాల్లో సుమారు 12,000 గ్రామాల్లో ఉన్న 25,000 గ్రామ సంఘాలు అధ్యక్షులు కార్యదర్శులు ఓటు ద్వారానే మనం చేసినట్టయితే రేపు మనం గుర్తింపబడతాము. మనం ఎంతమంది ఉన్నది అనేది కూడా వస్తారన్నారు. కాబట్టి నేను మా అపెక్స్ కౌన్సిల్ వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్లు ఓటు ద్వారానే ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతి ఒక్క గ్రామ సంఘం అధ్యక్షుడు కార్యదర్శి ఓటు ద్వారా ఎన్నుకోవాలని నేను నిర్ణయం చేయడం జరిగింది. వారందరూ
ఆ ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి? ఎందుకంటే ఎగ్జాంపుల్ మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నది 60 వార్డులలో 60 సంఘాలు ఉన్నాయి ఇక్కడ. మరి ఆ 60 సంఘాల్లో 60 సంఘాల్లో ఎవరెవరు ఓటేస్తారు?
ఒక నిజామాబాద్ జిల్లాలో ఒక 60 సంఘాలు అనేది కాకుండా సుమారు ఆ
జిల్లాలో కాదు, అర్బన్లో ఉన్నాయి.
రాష్ట్రంలో ఈరోజు 12,000 గ్రామాలలో మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి. 13,000 గ్రామాల్లో అయితే 12,000 గ్రామ సంఘాలు ఉన్నాయి. ఒక గ్రామంలో 3 నుంచి 4 సంఘాలు ఉన్నాయి. ఈరోజు నిజామాబాద్ అర్బన్ లోనే 60 సంఘాలు ఉన్నాయి అంటున్నారు. ఈ రోజు ఇంత ముందుకే నిర్మల్లో నేను అక్కడ ప్రెస్ మీట్ లో పాల్గొన్నాను. అక్కడ మన మున్సిపల్ చైర్మన్ గండాతి ఈశ్వరన్న గారు 24 సంఘాలు ఉన్నాయి, పెద్ద ఫంక్షన్ హాల్ కట్టుకున్నామని ఈరోజు చూపిస్తుంటే చాలా ఆనందం వేసింది. అంటే ఈ రోజు సుమారు 25,000 గ్రామ సంఘాలను లిస్టు మేము తయారు చేయగలుగుతున్నాము. ఎలా తయారు చేస్తున్నామంటే ఆ 33 జిల్లా అధ్యక్షులు, 584 మండలాల అధ్యక్షులు, మా రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులందరూ ఒక యూనిట్గా ఒక గ్రామం, ఒక నియోజకవర్గంలో 6 సభ్యులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక ఎలక్షన్ కార్యనిర్వాహక కమిటీ 6 సభ్యులు, వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసి ప్రతి నియోజకవర్గంలో లిస్ట్ ఇస్తారు. ఆ ఓటర్ లిస్ట్ కూడా ఆధార్ కార్డుతో నిత్యంగా ప్రతి ఒక్క గ్రామ సంఘము అధ్యక్షుడు ఆ లిస్టు మాకు రాష్ట్ర కమిటీకి ఇచ్చినట్టయితే మేము ఆ అపెక్స్ కౌన్సిల్ మా పెద్దలు ఏదైతే ఈ సంఘము ఒకే కులం ఒకే సంఘము ఉండాలని అప్పుడు ముందుకు వచ్చిన బీసీ శాఖ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారు, మరి వదిరాజు రవిచంద్ర గారు రాజ్యసభలుగా ఉన్నారు. మరి వారు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అపెక్స్ కౌన్సిల్ గౌరవ చైర్మన్ గా బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులు, కేంద్రం శాఖ సహాయ మంత్రి వర్యులు, వారు గౌరవ చైర్మన్ గా ఉన్నారు ఈ రోజు సంఘానికి అపెక్స్ కౌన్సిల్ కు. మరి గౌరవ మన ఏదైతే అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని వారు తీసుకోవడం జరిగింది.
దేవయ్య గారు,
వారి ద్వారా మేము లిస్ట్ ఇచ్చేసి ఒక ఎలక్షన్ కమిటీ వేసి మరి మేము ఈ ఎన్నికలు నిర్వహించాలనేది అనుకుంటున్నాము.
దేవయ్య కాలయాపన చేయటానికే ఈ పని పెట్టుకున్నాడు? ఎందుకంటే కొన్ని సంఘాలు కొత్తగా ఏర్పడుతున్నాయి, వాళ్ళకు భయపడి కాలయాపన చేయడానికి ఈ ఎన్నికలను పెట్టుకున్నాడు. ఈ మెంబర్షిప్ ఎలా తయారు చేస్తాడు? 550 మండలాల్లో మండలాలకు 2-3 అయినా కూడా ఎంతమంది అన్ని జిల్లాలలో సంఘాలు లేవు.
కొండ దేవన్న గారికి కాలయాపన అనేది లేదు, అలిమి లేదు, నిద్ర లేదు. మున్నూరు కాపు కులమును మేల్కొల్పి చైతన్యం చేయడమే నా విజన్. ఈ రోజు అయితే ఈరోజు నేను ఇన్ని రోజుల నుంచి కూడా, గత 2 దశాబ్దాల నుంచి కూడా మున్నూరు కాపు కులం కోసం ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఒక ఎమ్మెల్సీ అవకాశం వచ్చినా, నాకు కార్పొరేషన్ కావాలన్నా, రాజ్యసభ కావాలన్నా, నాకు ఏది కావాలన్నా కూడా వచ్చేది. ఈరోజు ఒక ఎమ్మెల్యే కావాలన్నా కూడా నాకు వచ్చేది. కానీ ఈ రోజు మున్నూరు కాపులు ఇంకా చైతన్యవంతం కాలేదు. నేను అనుకున్నది అయిన తర్వాత అవసరమైతే రాజకీయాలకు వెళ్తానో లేదో కూడా తెలియదు. కానీ ఈ రోజు మాత్రము ఈ 3 సంవత్సరాలు ఒకే కులం ఒకే సంఘం ఎన్నికల్లో మేము ఒక మున్నూరు కాపులు బలంగా కావాలని ఒక చైతన్య యాత్ర చేయాలనుకున్నాను. 1,00,000 ఉత్తరాలు అప్పుడు కేసీఆర్ గారికి ప్రగతి భవన్కు రాసినాము, ఒక మౌన పోరాటం చేశాము, ఒక ఫ్లై కార్డ్స్ ప్రదర్శన చేద్దాం అనుకున్నాము. అప్పుడు కూడా ప్రభుత్వంలో మాకు ఏం చేయనీయలేదు మా పెద్దలందరూ కూడా. అప్పుడు కూడా వారందరిని ఎదిరించినాను. కానీ ఈ రోజు మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మున్నూరు కాపు మేనిఫెస్టోలో పెట్టి మాకు ఈ రోజు కార్పొరేషన్ ఫండ్స్ ఇవ్వలే, కమిటీ వేయలే, 2 ఎకరాల భూమి ఇస్తామని కూడా వాళ్ళు ఇవ్వలేకపోయినారు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మా మున్నూరు కాపులను గుర్తించే స్థాయిలో రావాలి. కుల గణనలు కూడా మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఈ ఎలక్షన్ కోసం ముందుకెళ్తున్నాను. ముఖ్యంగా నేను మొన్న 5 తారీఖు నాడు నా పదవి కాలం అయిపోయిన తర్వాత ఈ రోజు 14 తారీఖు ఒక వారం రోజుల లోపలనే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ లో ఏర్పాటు చేశాము. వాళ్ళందరూ కూడా కొండదేవన్న గారు మీరు అప్పుడు 1000 మందితో ఎన్నికైనారు, ఈ రోజు 5000 మంది పెట్టి సభ పెట్టి మిమ్మల్ని యునానిమస్గా ఎన్నుకుంటారని కూడా వద్దు, తప్పకుండా తొందరలోనే ఒక నెల రోజుల లోపలనే డాటా తీసుకొచ్చి అపెక్స్ కౌన్సిల్ కి ఇచ్చి ఎలక్షన్ కమిటీ ఏర్పాటు చేసి ఎలక్షన్ కూడా 119 నియోజకవర్గాల్లో ఒకే రోజు ఎలక్షన్ తప్పకుండా జరిగి తీరుతుంది. మళ్ళీ అధ్యక్షుడుగా కూడా నేను పోటీ చేస్తాను, ఇంకెవరైనా పోటీ చేయొచ్చు, జనరల్ సెక్రటరీ ఎవరైనా పోటీ చేయొచ్చు, ట్రెజరర్ ఎవరైనా పోటీ చేయొచ్చు. ఓపెన్ లో పెడుతున్నాను, ఎందుకంటే వేరే సంఘాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉనికి కోసం చేసుకుంటారు. కొండదేవన్న కులము ఉనికి చైతన్యం రావాలని పనిచేస్తున్నా నేనైతే.
అలాగనే మీరు ఇప్పుడు అంటారు ఒకే సంఘం ఒకే కులం అని. మరి మొన్న కుల సర్వేలో మున్నూరు కాపు వారు తగ్గారని చెప్పి సర్వేలో తేలింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు దేవన్న, ఎందుకు?
కాంగ్రెస్ కుమ్మక్కయ్యారా అంటున్నారు.
<laughs> నేను అసలు కాంగ్రెస్ పార్టీని ఈ రోజు ఎదిరించిన దానిలో మా 40 లక్షల మందిలో నేను ఒక్కడినే మాట్లాడిన దానిలో ఏ భయం లేదు నాకు, ఏది కూడా లేదు. ఎందుకంటే కొండ దేవన్న అనేవాడు ఈ రైతు కుటుంబంలో మున్నూరు కాపు మా నాన్నగారు పటేల్ రాములు పటేల్ పుట్టిన బిడ్డ, ఒక లయన్ లాగానే పనిచేస్తున్నాను, లయన్ లాగానే ఎదురుస్తాను. మున్నూరు కాపులందరూ కూడా ఈ రోజు నా మీద పెట్టుకున్న ఆశలు ఒమ్ము కాకుండా కార్పొరేషన్ ఇవ్వాలి, మీరు ఎందుకు ఇవ్వద్దు అనేది కూడా నేను మీటింగ్లు పెట్టినాను. గర్జన కూడా 10 లక్షల మందితోను కూడా పెద్దలందరినీ ఒక దగ్గర చేర్చి గర్జన 10 లక్షల మంది గర్జన చేసి మా కులగణన జరగాలి అని జలవిహార్లో మేము మొన్న పెట్టినాము. దానిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న గౌరవనీయులు పెద్దలు కె కేశవరావు గారు, మాజీ రాజ్యసభ సభ్యులు, వారిని పిలిచినాము. గంగుల కమలాకర్ గారు, జోగు రామన్న గారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలందరినీ పిలిచి ఒక 1500 మందిని కమిటీ సభ్యులను పిలిచి జలవిహార్లో మేము రాష్ట్ర ప్రభుత్వం అడిగినాము, మా కులగణనలో మళ్ళీ మాకు అవకాశం 10 రోజులు ఇవ్వాలని అన్నాము. అక్కడ గౌరవనీయులు కేశవరావు గారు మీకు 15 రోజులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కులగణనలో 15 రోజులు అవకాశం ఇప్పిస్తాను, మీరందరూ కూడా తల సర్వేలో నమోదు చేసుకోవాలని అడిగినారు. దానిలో మరి వారు ఇప్పటి వరకు ప్రయత్నం చేశారు లేదో తెలియదో, నేను కూడా పోయి అడిగినాను. కానీ ఈ రోజు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జనగణనలో కుల గణన వాళ్ళు ముందుకు తీసుకొచ్చినారు. ఆ సర్వేలో తప్పకుండా మేము మా కులంలో 40 లక్షల మంది ఉన్నామా, 30 ఉన్నామా, 50 ఉన్నామా, ప్రతి ఒక్కరూ కూడా సర్వేలో పాల్గొని తట్టే ఈ రోజు రాష్ట్ర కమిటీ ఎన్నికల్లో పాల్గొని ఓటేస్తున్న 50,000 మంది ప్రతి ఒక్క మున్నూరు కాపు కులస్తులందరినీ సర్వేలో ప్రతి ఒక్కరిని కూడా మేము నమోదు చేసుకుంటట్టు పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు
రాష్ట్రంలోనే 30-40% ఉన్నారు మేము మున్నూరు కాపు వాళ్ళు. మరి ఎందుకు అడగలేకపోయారు మరి సర్వేలో తగ్గితే?
సర్వేలో అందరూ కూడా నాతో పాటు అడుగుతున్నారు, అడగలేదు అనేది ఏం కాదు. ఎందుకంటే ఈరోజు ప్రజాప్రతినిధులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరూ కూడా ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు, మరి కేశవరావు గారు, వి హనుమంతరావు గారు, దానం నాగేందర్ గారు, కొండా సురేఖ మంత్రివర్యులు వారు, వీళ్ళందరూ కూడా ఈ రోజు తప్పకుండా కులగణనలో ఎందుకు మీకు తక్కువ వచ్చిందని
వాళ్ళు అడుగుతారు, కొండ దేవయ్య ఎందుకు అడగలే, కాంగ్రెస్ కు అమ్ముడు పోయారా అంటున్నారు.
కొండ దేవన్న ఈ రోజు తప్పకుండా అందరినీ కూడా మేము నిలదీస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం మా కులంలో ఎందుకు తగ్గించినారు, మీరు ఇలా మీరు రెడ్డిల సంఖ్య ఎందుకు పెరిగింది, రావుల సంఖ్య ఎందుకు పెరిగింది అని అన్నట్టయితే ఒకటే వాళ్ళ సమాధానం, మీరు కులగణ సర్వేలో పాల్గొనలేదు, మీరు రెడ్డి అని మహబూబ్ నగర్ లో 5-6 జిల్లాల్లో రెడ్డి అని పేరు పెట్టుకున్నారు, వాళ్ళందరూ కూడా రెడ్డిలో వేనారు, వాళ్ళందరూ కూడా రెడ్డి అని రాయించుకున్నారు వాళ్ళు. ఎందుకంటే నేను కూడా అడిగినాను, మరి రెడ్డిలను ఎందుకు రాయించుకున్నారంటే ఇక్కడ అంతా రెడ్డిల రాజ్యం ఉంది, మాకు ఇక్కడ 14 నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే లేడు, ఒక్కరు కూడా లేరు, ఇక్కడ మేము వాళ్ళకు మరి రెడ్డిలనే మేము ఉన్నాం కాబట్టి ఇంత నిలదొక్కుంటున్నామనే ఒక భయం అనేది మా వాళ్ళ దానిలో ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తా, మీరు మున్నూరు కాపు తప్పకుండా రెడ్డి పక్కపొంటి అక్కడ జైపాల్ రెడ్డి గారు ఉన్నారు, జైపాల్ రెడ్డి గారు కూడా చెప్పినాడు పటేల్ అని మీరు రాయించుకోవాలి. వాళ్ళ అబ్బాయి కూడా పేరు కూడా భరత్ కుమార్ రెడ్డి, ఈ రోజు వారు కూడా చెప్పినాను పేరు కూడా పటేల్ అని రాయించుకోవాలని కూడా చెప్పినాను. అలాగే ఈ రోజు ఇప్పుడు ఏదైతే మన భారతదేశ ప్రధానమంత్రి గణన జరుగుతుందో జనగణనలో తప్పకుండా మేము రెడ్డి ఉన్నా రామున్నా మా సంఖ్య అనేది తప్పకుండా బయటకు వస్తుంది. ఎంత సంఖ్య ఉందని వస్తే మేము కాంగ్రెస్ పార్టీని ఎన్నిసార్లు మీటింగ్ లో కూడా అడిగినాము. వాళ్ళు ఒకటే చెప్పినారు, మీరు సర్వేలో రెడ్డి రా ఉంటే రాయించుకున్నారు కాబట్టి మీరు సర్వేలో మీ వాళ్ళు పాల్గొనలేదని వారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనా ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారైనా వీళ్ళందరూ కూడా చెప్పిన సమాధానం ఒక్కటే. ఈ రోజు మళ్ళీ మేము అవకాశం ఏమన్నాము, వారు ఇవ్వలేకపోయినారు. త్వరలో ఆ కులగణనలో మేమంతా కూడా మా సంఖ్య కూడా నిరూపించుకుంటాము. తప్పకుండా పటేల్ అనేది కూడా పేరు పక్కన రాయించుకొని మా సంఖ్య ఏందని తెలియజేస్తాం. ఈ రోజు అయితే
మున్నూరు కాపులకు ఒక్క పరికరం కూడా ఇస్తలేదు. తెలంగాణ వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. మీరు ఎప్పుడైనా గవర్నమెంట్ అడిగారా? ఎందుకంటే తెలుగుదేశంలో మీకు కులాల వారీగా పథకాలు ఏర్పాటు చేశారు, అప్పుడు పరికరాలు కూడా ఇచ్చారు, కాంగ్రెస్లో ఇచ్చారు. మరి టీఆర్ఎస్ ఎందుకు ఇవ్వలేదు? ఎప్పుడైనా అడిగారా మీరు?
నేను ప్రతి ఎవరి ఇయర్ కూడా మున్నూరు కాపుల గురించి నేను అడుగుతున్నానండి. బీసీ గౌరవ కులస్తులు, యాదవులు వాళ్ళకు గొర్రెల రూపంలో దాదాపు వేల కోట్ల రూపాయలు ప్రతి ఎవరి ఇయర్ కేసీఆర్ గారు ఇచ్చారు. పద్మశాలీలకు గౌరవ కులస్తులు వాళ్ళకు టెక్స్టైల్ పార్క్ రూపంలో వాళ్ళకు వేల కోట్లు ఇచ్చినారు. మరి ఇంకా మన గంగపుత్రులకు, ముదిరాజులకు వాళ్ళకు కూడా చేపల చెరువులు వాళ్ళందరికి ఇచ్చినారు. గౌడ్స్కి అయితే వాళ్లకు వైన్స్లలో బార్ అండ్ రెస్టారెంట్లో కూడా 10% వాటా ఇచ్చినారు, 10% రిజర్వేషన్ ఇచ్చినారు. వాళ్ళకు కూడా వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చినారు. ఓన్లీ బీసీలలో ప్రతి ఒక్క మున్నూరు కాపు కులమే ఒక్కటే రూపాయి సాధించుకోలేని కులం ఉందంటే ఒకటే. మేము ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు ఇవ్వలేకపోయినారు. దాని మీద మా పోరాటం జరుగుతుంది. మున్నూరు కాపు కార్పొరేషన్ ఇవ్వాలనే పోరాటం మేము ఇప్పటివరకు కూడా చేస్తున్నాము. కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. త్వరలో కూడా నిధులు ఇవ్వమని కూడా మేము అడగడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. నేను
మున్నూరు కాపు వారు పటేల్ అని ఎందుకు పెట్టుకుంటలేరు? ఎందుకు సిగ్గుపడుతున్నారు పటేల్ పెట్టుకోవాలని?
మున్నూరు కాపులు పటేల్ అనేది పెట్టుకుంటలేరు అనేది కాదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి కూడా చాలా మంది కూడా పటేల్ అనేది ఉండే నడమ ఒక పటేల్ అంటే వాళ్ళకి ఎందుకంటే ఏమన్నా రిజర్వేషన్ పోతాయో లేకపోతే ఏమైతాయో అనుకున్నారు. ఈరోజు గుజరాత్ లో పటేల్ ఉద్యమం చేసి హార్దిక్ పటేల్ ఈరోజు ఎంత పెద్ద ఉద్యమం చేసిండు. ఈరోజు మున్నూరు కాపులలో కూడా మాకు సింగిల్ లార్జెస్ట్ స్కూల్లో 40 లక్షల మంది ఉన్నారు. మాకు ఇంకా ఉపకులాలు కూడా మా మున్నూరు కాపులో లేవు. ఎవరన్నా ఉన్నా కూడా సోదర సమానులుగానే ఉన్నారు. వారందరూ కూడా మేము చెప్తున్నాం, ఈరోజు మన మున్నూరు కాపులందరూ కూడా పటేల్ అనేది పెట్టుకోవాలి. మనకి మనకు గెజిటెడ్ కూడా నేను సాధించుకుంటాము త్వరలో రాష్ట్ర ఎన్నికలైన తర్వాత కూడా అని చెప్తున్నాను. రేపు తర్వాత కూడా మేము ఈ ఎన్నికలలో బలంగా నిరూపైనట్టయితే అన్ని పార్టీలు గుర్తిస్తాయి. మాకు కూడా అన్ని డిమాండ్స్ కూడా మేమందరం కొట్లాడి సాధించుకుంటాం. ఎప్పుడు కూడా నేను అడుగుతున్నాను, కానీ రాజకీయ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అడిగి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఆ మండలిలో కూడా వాళ్ళు అడిగి మాకు ఇప్పియాల్సిన బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారికి ఉంటది. ఇదివరకు ఉన్న టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చేయలేకపోయినారు. రాబోయే కాలంలో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ఓట్లు కావాలంటే మాకు బుక్కెడు అన్నం పెట్టేవాడే కావాలి, ఆ పార్టీకి మేము గుర్తిస్తామని మేము ప్రతిసారి కూడా చెప్పడం కూడా జరుగుతుంది ఈ రోజు అయితే.
అలాగే ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, శివాజీ మీ కులం వారికి చెందినవారా?
ఇప్పుడు కాపులలో కాపు అనేది రెండు అక్షరాలండి. ఆంధ్ర కాపులు దానిలో కూడా ఈరోజు దాదాపుగా తెలంగాణలో కూడా 10 లక్షల మంది కాపులు ఉన్నారు. దానిలో కాపులలో బలిజ, తెలగ, ఒంటరి, కుర్మి, కుమ్మి, పటేల్, నాయర్, నాయుడు, ఇంకా మున్నర్ వార్ 12 పేర్లతోనే నేను ఇప్పటి వరకు కూడా ఒక 12 పేర్లు నేను నోటికి కూడా నేను చెప్పగలుగుతాను. వాళ్ళందరూ కూడా కాపులు. ఇక్కడ తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా మున్నూరు కాపులం మేము. దీనిలో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ ఆయన కుర్మి, కుమ్మి, మనకు రాణి మంగమ్మ, శ్రీకృష్ణ దేవరాయలు, బలిజ, వీళ్ళందరూ కూడా రాజులు అండి. వీళ్ళందరూ రాజుల వంశాలు వచ్చిన వాళ్ళే మున్నూరు కాపులు ఈరోజు.
మీరు ఎందుకు ఓన్ చేయలేకపోతున్నారు?
కానీ
మీ వారిని మీరే ఓన్ చేయలేకపోయి ఇవాళ గౌడ్స్ ఉన్నారు, గౌడ్స్ కులానికే ఓన్ చేసుకుంటారు, మరి మీరెందుకు చేయలేకపోతున్నారు?
మేము తప్పకుండా రాజకీయ చైతన్యం అనేది వస్తుంది. తప్పకుండా మేము పటేల్ అనేది గెజిటల్లో తెచ్చుకుంటాము. మా వాళ్ళు పెద్దలు రాజులు శ్రీకృష్ణదేవరాయలు కాడికెళ్ళి ఎవరెవరు తిరుమల నాయక్ ఈరోజు చూడండి, మధురై టెంపుల్ కట్టిన వాళ్ళు తిరుమల నాయక్ ఆయన నాయకరు. ఈ రోజు అయితే తిరుపతి కానీ ఇవన్నీ కానీ శ్రీకృష్ణదేవరాయలు, విజయనగర సామ్రాజ్యం, హంపి, ఇక్కడ అన్ని దేవాలయాల్లో ఇవన్నీ కట్టిన వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఏంటంటే మా వాళ్ళ దానిలో ఈ మున్నూరు కాపులలో రైతు కుటుంబం నుంచి వచ్చి వాళ్ళ కుటుంబాలలో బిజీ ఉండి దాని మీద అవగాహన లేక వాళ్ళు చేయలేకపోతున్నారు. తప్పకుండా మేము ఓన్ చేసుకోవడం జరుగుతుంది. మీరు అనండి, మీరు అడగండి, నేను చెప్తాను. ఎందుకంటే అప్పుడు పుంజాల శివశంకర్ గారు, డి శ్రీనివాస్ గారు, మన కేశవరావు గారు, వి హనుమంతరావు గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, ఇక్కడ అరుగుల రాజారాం గారు, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి అయ్యే స్థానానికి పిసిసిలు వచ్చి వెనుకబడిపోయినారు. అసలు వాళ్ళకి దిక్కు లేదు. ఇంకా ఈ ఎవరిని ఇంకా రాజులను వీళ్ళని తీసుకొచ్చి మాకు ఎక్కడ పరిచయం చేస్తారండి? ఈ రోజు మాకు ఎంత జరిగింది? ఈ రోజు ఒక్కడైనా ఒక డి శ్రీనివాస ముఖ్యమంత్రి అయినా, ఒక పుంజాల శివశంకర్ ఒక ముఖ్యమంత్రి అయినా, అరుగుల రాజారాం ఒక ముఖ్యమంత్రి అయినా, వి హనుమంతరావు ఒక ముఖ్యమంత్రి అయినా, కేశవరావు ముఖ్యమంత్రి అయినా, పొన్నాల లక్ష్మయ్య గారు ముఖ్యమంత్రి అయినా, మరి ఈ రోజు వాళ్ళు కూడా అక్కడ దాకా చెనికెళ్ళినారు. వాళ్ళకు ఎందుకంటే రాజకీయంలో పేద కుటుంబం నుంచి వచ్చి రాజకీయాలు వచ్చిన తర్వాత అక్కడి దాకా పోయే వరకు మనం పోషిద్దాం, ఎక్కడికి ముఖ్యమంత్రి దగ్గరకు వరకు వెనుక లాగేస్తారు. ఈ రోజు ఆ పరిస్థితి రావద్దు. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అనేది మున్నూరు కాపులు. రేపు పొద్దున బీసీలందరూ కలుపుకొని ఒక ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక తపన కొద్దే ఈ రోజు ఎలక్షన్ చేస్తున్నాం. ఈ రోజు అయితే ఎలక్షన్ కూడా బలంగా ముఖ్యమంత్రి స్థానంకి వెళ్ళి ఎందుకు వెనుకబడ్డామో ఈ రోజు ఒక ముఖ్యమంత్రి చేసుకునే స్థాయి మున్నూరు కాపులకు ఉంది. అది ఎట్లా కాదో చూద్దామని ఈ రోజు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మేము గ్రామ స్థాయిలో బలం చేస్తాము. రేపు పొద్దున గర్జన చేద్దాం అనుకున్నాం 10 లక్షల మందితో, చేయలేకపోయినాము. మా పెద్దలందరూ భయపడ్డారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు చేయలేని గర్జన ఎలక్షన్ జరిగిన తర్వాత ఈ రోజు ఈ 50 లక్షల మంది ఓటేస్తారు. 50 లక్షల మంది ఓటు ద్వారా ఒక 5గురిని తీసుకొచ్చిన, ఒక 10 మందిని తీసుకొచ్చిన, ఒక 5 లక్షల మందితో గర్జన చేసి మున్నూరు కాపు బలం ఈ తెలంగాణలో చూపించడమే ఈ కొండ దేవన్న లక్ష్యము. ఈ రోజు మున్నూరు కాపులందరిలో కూడా బ్లడ్ మళ్ళీ మరిగిపోతుంది. ఈ రోజు అయితే ఎందుకు వెనుకబడిపోయినాం? ఒక స్థానం సంపాదించుకోలే, ఒక మంత్రి పదవి లేదు ఈ రోజు ఈ కులంలో. మనం ఎందుకు ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు నలుగురు మంత్రులు ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేలు ఉండేవారు, రాజ్యసభ ఉండేవారు, ఎమ్మెల్సీలు ఉండేవారు, చైర్మన్లు ఉండేవారు. ఎన్ని రకాలుగా ఈ రోజు కులం అన్యాయం జరుగుతుందంటే, ఈ రోజు కులంలో ఉన్న పెద్దలందరూ కూడా నాలాగా బయటకు వచ్చి పని చేసినట్టయితే పని జరుగుతుంది. ఈ రోజు పెద్దలందరూ కూడా మేము తెలియజేస్తున్నా, తప్పకుండా మా 33 జిల్లా అధ్యక్షులు కూడా బలంగా ఈ రోజు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కొండ దేవన్న వెనక ఉండి ఈ రోజు మనం గర్జన చేసుకుందాం, కులం ముందు తీసుకెళ్దాం, ఒక ముఖ్యమంత్రి చేసుకుందాం. ఈ రోజు రెడ్డిలు 43 మంది ఈ రోజు ఉన్నారు. మనం ఎందుకు ఈ రోజు ఇంత సంఖ్య ఉండి ఎందుకు కూడా వెనుకబడి పోయామనేది కూడా విమర్శ చేస్తారు, ఆలోచిస్తున్నారు. ఈ రోజు అది తప్పకుండా జరుగుతుందండి. నేను ఏదైతే ఆశించినది త్వరలో కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి దగ్గర దాకా తీసుకెళ్లి ముఖ్యమంత్రి చేయడమే ఈ మున్నూరు కాపు లక్ష్యంగా ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా పనిచేస్తున్నాడు ఈ రోజు అయితే. అదైతే గ్యారంటీగా నెరవేర్చుకునే పద్ధతిలో దానిలోనే మేము ముందుకు వెళ్తున్నాం ఈ రోజు అయితే.
చివరగా మీ ఎలక్షన్ ఎట్లా జరగబోతున్నాయి, ఏ గ్రామ స్థాయి నుంచి ఎలక్షన్స్ ఎవరెవరికి ఓటు ఉంటుందో ప్రచారం?
ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులు ఈరోజు నేను, ఎందుకంటే ఈ నిజామాబాద్ జిల్లాలో లోకల్ న్యూస్లో మరి ఈరోజు నేను ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాను కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ సంఘము, మండల సంఘము, జిల్లా సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, వాళ్ళందరి లిస్టు ఒక నియోజకవర్గంలో 6 కమిటీ సభ్యులను ఏర్పాటు చేస్తున్నాము. ఈ 6 కమిటీ సభ్యులు మేము మండల అధ్యక్షులు, కమిటీ సభ్యులను, జిల్లా కమిటీ సభ్యులను మరి వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసి ఈ ఒక లిస్టు తయారు చేసి ఆ లిస్టును మాకు ఇవ్వడం జరుగుతుంది. ఆ లిస్టును మేము మా అపెక్స్ కౌన్సిల్ పెద్దలు ఇంతకుముందు చెప్పాను, గంగుల కమలాకర్ గారు, రవిచంద్ర గారు, బండి సంజయ్ అన్న గారు, మరి అక్కడ మాకు మన వీళ్ళందరూ పెద్దలందరూ ఉన్నారు కదా, వాళ్ళందరి ద్వారా ప్రభుత్వ పా శ్రీనివాస్ గారు, ఈ నలుగురు ఈరోజు గౌరవ చైర్మన్ గా, అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా, గౌరవ అధ్యక్షులుగా వీరందరూ ఉన్నారు కాబట్టి వారికి లిస్ట్ అందజేస్తాము. వారి ద్వారా ఒక ఎలక్షన్ కమిటీ జేడి లక్ష్మీనారాయణ గారు ఇదివరకు చేశారు, మళ్ళీ కూడా వారిని అడగడం జరిగింది. ఒక ఐఏఎస్, ఐపీఎస్ రిటైర్డ్ జడ్జిలతో ఒక కమిటీ ఇస్తాము. వీళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ఇప్పిస్తాము. వారందరి ద్వారా ఆ లిస్టు ద్వారా అక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది. విడ్రాలు ఉంటాయి. తర్వాత బ్యాలెట్ పేపర్ మీద మేము అన్ని కూడా వారి ఎవరైతే పోటీ చేస్తారో వారి ఫోటోతోనే బ్యాలెట్ పేపర్ ఇవ్వాలని మేము అడుగుతున్నాము. దాని ద్వారా బ్యాలెట్ పేపర్లన్నీ ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో 110 నియోజకవర్గాల్లో ఈ కమిటీ సభ్యులందరూ కలిసి గ్రామ అధ్యక్షుడు, కార్యదర్శి ఓటు ద్వారా వేయడం జరుగుతుంది. ఆ బ్యాలెట్ పేపర్లను హైదరాబాద్లో రాష్ట్ర కార్యాలయంలో ఎన్నికలు లెక్కింపు అయిన తర్వాత అప్పుడు అధ్యక్షుడుగా ప్రకటించడం జరుగుతుంది. సామరస్యంగా ఇది జరిగి తీరుతుంది. మనందరం కూడా ఎన్నికలలో ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షులు, సంఘాలు అందరూ కూడా సహకరించాలి. రేపొద్దున ఇదే మనకు పెద్ద దిక్కుగా మీరు అనుకోవాలి. ఎందుకంటే ఎన్ని చేసినా కూడా కులం ముందుకెళ్తలేదని మనం బాధలో ఉన్నాము. ఈ ఎలక్షన్ జరిగిన తర్వాత మున్నూరు కాపులకు ఒక దశ దిశ వస్తది. ఒకే కులం ఒకే సంఘం అని మన పెద్దలు గంగుల కమలాకర్ గారు, రవిచంద్ర గారు, మన పెద్దలు లక్ష్మణ్ గారు, మన బండి సంజయ్ గారు, కేశవరావు గారు, ఇంకా అప్పుడు డి శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా వారి ఆశయాన్ని మనం నెరవేర్చడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. నాతో పాటుగా నా కుల బాంధవ్యులు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కోఆర్డినేటర్లు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎలక్షన్ సజావుగా చేయాలనేది త్వరలోనే, ఒక ఎక్కువ టైం లేదు, 2 నెలల లోపలే ఎలక్షన్ పూర్తి అయిపోతుంది. ఒక కమిటీ అనేది కూడా మేము ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను.
Thank you <coughs> కొండ దేవన్న గారు. 550 గ్రామాల్లో, 550 మండలాల్లో ప్రెసిడెంట్, సెక్రటరీని ఎన్నుకొని వాళ్ళే ఓటాకు వినియోగించుకుంటారని చెప్తున్నారు. అలాగే ఒకే కులం ఒకే సంఘం అనే విధంగా మేము వెళ్తున్నాము. ఈ 1,00,000 మందితో సర్వేలో ఎలా తగ్గిందో కంపల్సరిగా మేము 1,00,000 మున్నూరు కాపు సోదరులతో సమావేశం ఏర్పాటు చేసి దాంతోపాటు మేము మళ్ళీ సర్వే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అదే ఈరోజు బీసీ నాయకులు బీసీ సీఎంని చేస్తామని చెప్పి పార్టీలు అంటున్నాయి. బీసీ కాదు, మా మున్నూరు కాపు కుల బంధువులే సీఎంగా గుర్తించేలాగా మేము చూస్తున్నామని చెప్పి అంటున్నారు. Thank you, ధన్యవాదాలు.
Thank you అండి.